ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏర్పడినటువంటి నాయకుల యొక్క గౌరవాన్ని దిగజార్చేలా వాళ్ళకు తెలివి లేదు, వాళ్ళ జ్ఞానం లేదు, వాళ్ళకు బుద్ధి లేదు, వాళ్ళు ఇట్లా పాలించాలి, వాళ్ళు అట్లా పాలించాలి అని చెప్పి మాట్లాడినవే తప్ప వాళ్ళ అవినీతిని కానీ, వాళ్ళ ముందు చూపును కానీ, వాళ్ళ గొప్పతనాన్ని కానీ, వాళ్ళు నీకన్నా చిన్న వాళ్ళైనా వాళ్ళు ఇంతకు మొదలు వేరు వేరు ధృవాలుగా ఉండి ఇలా ఒక టీముగా ఏర్పడి అరవీర భయంకరమైనటువంటి కూకటి వేళ్లతో పేరుకుపోయినటువంటి KCR సామ్రాజ్యాన్ని కూడా ఇలా కూల్చేసి వాళ్ళు అధికారంలోకి రాగలిగిరంటేనే వాళ్ళ యొక్క గొప్ప మనస్తత్వం, వాళ్ళ యొక్క గొప్ప గొప్ప యూనిటీ మాకు వెరీ క్లియర్గా కనబడతా ఉన్నది. నేనేమంటున్నంటే KCR పూర్తిగా వాళ్ళను పొగడాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు చేసినటువంటి పనులను చూసి, వాళ్ళు ఇచ్చినటువంటి ఉచిత బస్సును చూసి, వాళ్ళు ఒక్క సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి తీరును చూసి, వాళ్ళు 6 గ్యారంటీలను అమలు చేయడానికి కార్యోన్ముఖులై కంకణబద్దులై కార్యాన్ని నెరవేర్చడానికి సిద్ధమైన తీరును చూసి తెలంగాణ రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితి నాయకుల్లో ఒక ఇంత ఒక పట్టున గుబులు కూడా పడుతున్నారని చెప్పి, భయాందోళన చెందుతున్నారని చెప్పి మీరు బయటికి చెప్పకపోయినా మాకు తెలుసు, మాకు తెలుసు పక్కా. అసాధ్యమైనటువంటి ప్రతి సంవత్సరము బస్ ఛార్జీలు పెంచకపోతే బతకని మీ ప్రభుత్వం 5 సంవత్సరాలు వరుస పెట్టి లక్షల మందికి, కోట్ల మందికి ఉచితంగానే బస్సు ఇస్తున్నారంటే ఇది ధైర్యం కాదా? ఇది సాహసం కాదా? ఇది గొప్పతనం కాదా? ఈ రాష్ట్ర పేద మహిళల లోపల కళ్ళల్లో ఆనందం చూడడం కాదా అంటే బరాబర్ అవునని చెప్తారు 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు. మీకు హక్కుంది, నల్లగొండ సభను నిర్వహించే హక్కుంది. మీరు మొదటిసారిగా నిర్వహిస్తలేరు. నాకు తెలిసి 1000 సభలు KCR కంప్లీట్ చేసుకొని ఉంటాడు తన కెరియర్లో. 1000 సభలు పెట్టినటువంటి KCR ఇన్ని సభల్లో మాట్లాడడానికి 10 సంవత్సరాల కాలం లోపల 10 పనులన్నా గట్టివి చేయకపోతేవి కదా. నీ మార్కు రాజకీయము తెలంగాణలో ఉంచుకోకపోతేవి కదా. కట్టక కట్టక ప్రాజెక్టు కట్టి వచ్చరా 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 ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని చెప్పి చివరికి రాష్ట్ర ప్రజల సొమ్మును, రాష్ట్ర ప్రజలను అప్పుల్లో పడేసినావు తప్ప, నీ కుటుంబం లాభాల్లో పడిపోయింది తప్ప మిగిలింది ఏందయ్యా అంటే కాళేశ్వరం యొక్క గుర్తులే తప్ప వాటి నుంచి వచ్చేటువంటి నీరు కానీ లాభాలు కానీ ఈ రాష్ట్రానికి రాకపోవడానికి కారణం ఎవరో మీకు తెలియదా? మీ అవినీతి అని మీకు తెలియదా? ఇలా ఒక కాంట్రాక్టర్, ఒక ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబాలు డూప్లికేట్ ఇంజనీర్లతోని ఇలా రీడిజైన్ల పేరు చెప్పి మీరు కాంట్రాక్టర్ లోపాలు చెప్పి నాసిరకమైనటువంటి ఎప్పుడో టెక్నాలజీ లేని టైంలో కట్టినటువంటి ప్రాజెక్టులు 1952లో కడితే కూడా చెక్కు చెదరని ప్రాజెక్టులు ఇప్పటి వరకు ఉంటే, ఇలా ఇంటర్నేషనల్ లెవెల్ సముద్ర గర్భం లోపల గోడలు కట్టే టైం లోపల కూడా కేవలం గోదావరి నదికి అడ్డంగా కాదు కదా, అర కిలోమీటర్ దూరం వచ్చి ప్రాజెక్టు కట్టితే వరదలు ఆపి కట్టిరా, ఉత్త గుంతలు తవ్వి గుంతల్లో కట్టి అప్పుడు నీళ్ళు ఇడిచిరంటే ఎక్కడ కూడా వరదలు లేనటువంటి ప్రాంతాల్లో కూడా ప్రాజెక్టు పగుళ్ళు పోయి, కుంగిపోయి, తెగిపోయి, కూలిపోయి, మునిగిపోయి పోయిందంటే ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగైదు రకాలుగా ప్రాజెక్టు ఫెయిల్ ఒక్క మేటిగడ్డనే ఫెయిల్ ఇంకా మిగిలినటువంటి ప్రాజెక్టుల యొక్క పరిస్థితి ఏంది? ఇదే సభ నుంచి కేసీఆర్ చెప్పగలడా మిగిలిన ప్రాజెక్టులు కూలిపోవు, కుంగిపోవు అని చెప్పగలవా అంటే చెప్పలేవు. ఎందుకు చెప్పలేవంటే నేను చేసింది, కేసీఆర్ చేసింది తప్పని, కాసులకు కకృతి పడడం తప్పని, కమిషన్లకు కకృతి పడి నాసిరకం చేయడం వల్లనే ఈ ప్రాజెక్టు లోపం జరిగిందని చెప్పి గుర్తించినటువంటి కేసీఆర్ మేకపోతు గాంభీర్యమే తప్ప నిజాయితీ లేకపోవడం అనేది ఈ రాష్ట్ర ప్రజలు తెలిసి తెలవక తెలుసుకున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా.